అందరికీ నమస్కారం అండి. Welcome to Srimanideepeswari channel. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు, మీ ప్రోత్సాహం మాకు ఇస్తున్నందుకు చాలా కృతజ్ఞతలండి అందరికీ. అలాగే ఈరోజు నేను లలితా సహస్రనామాల్లో ఒక మంత్రజపం వల్ల కలిగే ప్రయోజనాన్ని మీకు చెప్పబోతున్నాను. చాలామంది ఏమనుకుంటుంటారంటే, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, ఇవన్నీ ఉత్తది అని కొంతమంది అవిశ్వాసులు, నాస్తికులు ఇలాంటి మాటలు చెప్తుంటారు. కానీ ఎవరైనా అది వారి వారి అభిప్రాయాలు. మనం అందరి మాటల్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ప్రతి ఒక్కరూ అమ్మను నమ్మిన ప్రతి ఒక్కరూ, అమ్మను విశ్వాసించే ప్రతి ఒక్కరూ, ప్రపంచమంతా అమ్మమయమే, జగన్మాత స్వరూపమే అని నమ్మిన ప్రతి ఒక్కరూ లలితాపారాయణం చేయండి. మీరు మంచి ఫలితాన్ని పొందండి. అలాగే అమ్మవారి కృపకు పాత్రులవ్వండి. ఎందుకు అంటే ఇప్పుడు చాలామంది ఎముకల బాధలతో విరగడము, ఆపరేషన్ అయినా కూడా మళ్ళీ అవి సరిగా పనిచేయకపోవడము, ఇలాంటి బాధలు ఎన్నో పడుతున్నారు కదా. అందుకు మనకు ఎన్నో సమస్యలకి ఒక ప్రాబ్లం వచ్చిందంటే వెంటనే భయపడిపోతాం, దీనికి ఎట్లా సొల్యూషన్ ఏంటి ఏంటి అనేసి. ప్రతి ఒక్క సమస్యకి లలితా సహస్రనామాల్లో పరిష్కారం ఉందండి. అందుకే ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా కానీ, మీ ఇంట్లో ఎవరైనా కానీ ఎముకల బాధలు,
ఓం ఐం హ్రీం శ్రీం పంచవక్తస్థితా సంస్థితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం పంచవక్తస్థిత సంస్థితాయై నమః.
ఒక్కటి లలితా సహస్రనామాల్లో పరిష్కారాలు ఉన్నాయి కదా. అందుకే మన కుటుంబంలో ఎవరికైనా ఎముకల బాధలు ఉన్నా, ఈ సమస్యలు విరిగిన ఇలాంటి వాటికి ఒక శ్లోకము, ఆ మంత్రజపం జపించడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయి. ఆ వాటి నుంచి వాళ్ళు విముక్తులు అవుతారు, ఆ బాధ నుంచి. ఇప్పుడు మనము ఆ మంత్రాన్ని మనం ఎంతో భక్తిగా అమ్మవారి ముందన మనం ప్రణమిల్లి అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో, విశ్వాసంతో అమ్మ మీదే మనసును పెట్టి మనము యోగముద్రలోకి వెళ్ళి మన ఆధిష్టాన చక్రాన్ని మేలుకొల్పుకొని ధ్యానములో ఆ మంత్రాన్ని 108 సార్లు మనము జపించిన అమ్మ ఖచ్చితంగా మనకు దాని ఫలితాన్ని మనకు అందిస్తుంది.
మనం ఇప్పుడు జపము అదే ఆ మంత్రాన్ని మనము జపించడము, ఆ మంత్రాన్ని మనము చేస్తున్నంతసేపు ఏదో ఒక అలజడులు, లేదంటే బయట ఎవరో పిలుస్తున్నట్టు, లేదా ఇంట్లో ఏం జరుగుతుందో, వాళ్ళు ఏం చేశారో, వీళ్ళు ఏం చేశారో, కొంతమంది ఫోన్లు వస్తున్నాయని చూసుకుంటూ అదంతా చేయకోకుండా మనసంతా ఏకాగ్రతగా అమ్మవారి మీద ఉంచి ఆ శ్లోకాన్ని పారాయణం చేయడం వల్ల మీరు ఖచ్చితంగా సత్ఫలితాలను పొందుతారు. అలా పొందిన వారిలో నేను కూడా ఒకదాన్ని కాబట్టి దీన్ని మీ ముందు ఉంచుతున్నాను. నేను ఒక్కదాన్నే ఫలితాన్ని అనుభవించడం తప్పు కదా. అమ్మవారిని నమ్ముకున్నా, అమ్మవారి సేవ చేస్తున్నా, అమ్మవారినే పద సేవలో మనం ఉన్నాము అంటే ప్రతి ఒక్క మంచి పనిని ప్రతి ఒక్కరికి చెప్పడమే సేవ అవుతుంది. అది అవతల వారు తీసుకోవడం తీసుకోకపోవడం వాళ్ళ ఇష్టం, దాన్ని మనం బాధ్యులం కాదు. మనము మంచే చెప్తున్నాం కానీ చెడు చెప్పట్లేదు కదా. ఇంత సోది ఎందుకు చెప్తున్నారు, ఏంటో ఆ మంత్రం చెప్పేయండి అని అంటారేమో, అదే చెప్పబోతున్నానండి. లలితా సహస్రనామాల్లో ఓం పంచవక్తాస్థిత సంస్థితాయై నమః. ఈ మంత్రాన్ని మనము ఫస్ట్ బీజ మంత్రాలని చేర్చి చెప్పుకోవాలన్నమాట. ఓం ఐం హ్రీం శ్రీం పంచవక్తాస్థిత సంస్థితాయై నమః అని 108 సార్లు అమ్మవారికి నానబెట్టిన శనగలు సమర్పించుకొని, అలాగే జలాన్ని కూడా అమ్మవారి మనం అన్నం తింటున్నప్పుడు నీళ్ళు ఎలా తాగుతామో అమ్మవారికి కూడా అలాగే నైవేద్యం పెట్టినప్పుడు జలాన్ని కూడా ఉంచాలన్నమాట. అలా అమ్మవారికి నివేదన చేసి ఈ మంత్రము 108 సార్లు జపించి ఎవరికైతే నేను చెప్పిన ఈ సమస్యలు ఉన్నాయో వారికి ప్రసాదంగా తీర్థంగా ఇచ్చారంటే, అలా మీరు 11 రోజులు కానీ 21 రోజులు కానీ చేశారంటే చాలా మంచి ఫలితాలని అందుతారు. ఈ మా ఈ ఛానల్లో Sri manideepeswari channel అంటే ఇది కంప్లీట్గా అమ్మవారిని ఉద్దేశించి భక్తికి సంబంధించి ఆధ్యాత్మికత వైపే వెళ్తున్నాం కాబట్టి ఇలా అమ్మవారికి స్వామికి సంబంధించిన వీడియోలే నా ఛానల్లో ఉంటాయి. ఇంకా వేరే వేరేటి ఏమి ఉండవు, అన్నీ సాత్వికంగానే ఉంటాయి, హింసాత్మకంగా అయితే ఉండవండి. అలాగే మీరు ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తాను. ఇలాగే ఇంకా మనం ముందు ముందు లలితా పారాయణంలో ఏ మంత్రం జపించడం వల్ల ఎంతటి మనకు భాగ్యం కలుగుతుందో అనేది చెప్తానండి. లలితా పారాయణాన్ని మనము మన నక్షత్రాలు ఉంటాయి కదా మన పేర్లకి, ఆ నక్షత్రాలు ఏ రోజు వస్తాయో ఆ రోజు మనం జపించడం వల్ల, పారాయణం చేయడం వల్ల, అలాగే చాలా మంచి పవిత్రమైన రోజులు ఉన్నాయి కదా తిథులు, ఆ అద్భుతమైన రోజులు ఏకాదశులు, పౌర్ణమి, అమావాస్య, పంచమి, ఇలా మంచి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో మనం పారాయణం చేయడం వల్ల చాలా అమ్మవారి కృపకు పాత్రలు అవుతాము. Thank you for watching.